తెలుగు భాషా దినోత్సవ ఉపన్యాసము. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారములు. నా తోటి విద్యార్థులకు అభినందనలు. అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు రామ్మూర్తి గారు పర్లాకిమిడి పాఠశాలలో పనిచేస్తున్న సమయంలో అక్కడ కొండ ప్రాంతంలో నివసించే సవరలు విద్యాగంధం లేకుండా ఉన్నారు. వారి కోసం బడులు పెట్టించి చదువు చెప్పించాలనే కోరిక రామ్మూర్తి గారికి కలిగింది. ఇందుకోసం 1892లో సవర భాష నేర్చుకోవడం మొదలుపెట్టారు. 1894లో సవరల కోసం పాఠశాలలు ఏర్పాటు చేయాలని, దానికి తాను సహాయపడతానని గవర్నర్కు తెలిపారు. గవర్నర్ అందుకు అంగీకరించారు. కానీ అప్పటి కలెక్టర్ మెక్కార్టే గారికి సవరలకు చదువు చెప్పడం ఇష్టం లేదు. దాంతో రామ్మూర్తి గారు సొంత ధనం వెచ్చించి సవరల కోసం బడులు పెట్టించారు. సవర భాష, సవర పాటలు నేర్చుకుందామని కొండకోనల్లో తిరగడంతో రామ్మూర్తి పంతులు గారికి మలేరియా జ్వరం వచ్చింది. క్వినైన్ అనే మందును 40 రోజులు సేవించడం వల్ల చెవుడు వచ్చింది. ఇది తగ్గడానికి ఎన్ని మందులు వాడినా ప్రయోజనం కలగలేదు. అయినా సవర భాషపై విశేష కృషి చేసి తెలుగు సవర నిఘంటువును రచించారు. సవర పాటలు, కథలు కొన్ని సవర భాషలో రాసి పెట్టుకున్నారు. 30 సంవత్సరాలు నిర్విరామంగా విద్యాబోధన చేసిన రామ్మూర్తి గారికి బ్రిటిష్ ప్రభుత్వం 1913లో రావు సాహెబ్ బిరుదును ఇచ్చింది. 1930లో సవర భాషకు వర్ణనాత్మక వ్యాకరణం రచించారు. ఇది అంతర్జాతీయ ధ్వనిలిపితో రాయబడిన మొదటి వ్యాకరణమని ప్రొఫెసర్ డేవిడ్ స్టాంపే అన్నారు. 1913లో గిడుగువారు ప్రకటించిన A Memorandum on Modern Telugu అనే ఆంగ్ల రచన ద్వారా అప్పటి భాషాస్థితి, విద్యా విధానంపైన వారి దృక్పథం ఏమిటో తెలియజేశారు. తెలుగు వ్యవహారిక భాషను అన్ని రంగాల్లో అమల్లోనికి తేవడానికి విశేష కృషి చేశారు. 1934లో కైజర్ ఈ హింద్ సువర్ణ పతాకాన్ని బ్రిటిష్ ప్రభుత్వం రామ్మూర్తి గారికి బహుమతిగా ఇచ్చింది. సవర భాషకు, తెలుగు భాషకు ఎంతో సేవ చేసిన రామ్మూర్తి పంతులు గారు 1940 జనవరి 22న పరమపదించారు. వారి ఆశయ సాధనలో మనమందరం పయనించాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. జై తెలుగు తల్లి.